అనే అభిప్రాయంతో గౌరీదేవతా పూజతో వైవాహిక క్రతువు ప్రారంభం కావడం సనాతనమైన భారతీయ సంస్కృతి వైభవంలో ఒక ముఖ్యమైన అంశం. అటువంటి సర్వమంగళ సద్గతి ప్రదాయిన అమ్మ రెండు రూపాలలో కంచి కామాక్షిగా, శృంగేరి శారదాదేవిగా ఇక్కడ కొలువు తీరి కోటి పసుపు కొమ్ముల పూజ అందుకుంటోంది అంటే సమస్త లోకానికి కావలసిన కోటి శుభాలు, కోటి వైభవాలు, కోటి మాంగళ్యాలు సంప్రాప్తించడానికి కావలసిన అద్భుతమైన కార్యక్రమం కదా అది. కంచి నుంచి కామాక్షి వస్తున్నది. సర్వసాధారణంగా మనకొక మాట బాగా పరిచయం ఉన్న మాట ఒకటి ఉంది, మొత్తానికి కథ కంచికి చేరింది అని. కానీ ఇప్పుడు కథ కంచికి చేరలేదు, కంచే మన చెంతకు వచ్చింది. కంచి నుంచి కామాక్షిదేవి ఇక్కడికి వచ్చింది. ఎవరు కామాక్షి? అమ్మవారికి ఎన్నో ఎన్నో నామాలు ఉన్నాయి. అందులో కామాక్షి నామం కూడా ఒకటి. లలితా సహస్రనామ స్తోత్రంలో నిరంతరం మనం కామాక్షి అనే నామాన్ని ఉచ్చారణ చేస్తూనే ఉంటాం. ఏమిటి కామాక్షి అంటే? కా ఆ మా అక్షి కామాక్షి. కా అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, మా అంటే పరమేశ్వరుడు. మంత్ర సంబంధమైన ఈ మూడు అక్షరాలు ఆధారంగా చేసుకుని ఈ ముగ్గురు ఏ అమ్మవారి కనుసన్నలలో తమ దివ్యమైన కార్యక్రమాన్ని నిర్వహించుకోగలుగుతున్నారో, సృష్టి స్థితి లయాలను సాగించగలుగుతున్నారో అటువంటి తల్లి కామాక్షి. కకార అకార మకారాలు త్రిమూర్తులకు ప్రతీకలైతే వారిని తన కంటి కదలికలతో అదుపు చేయగలిగిన తల్లి ఆమె. అంతేకాదు, కామాక్షిదేవికి మరొక ప్రత్యేకత ఉంది. కామం అంటే కోరిక. మనకు ఎన్నో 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 ఎన్ని కోరికలు లేవండి, చూసిందల్లా కావాలని అనిపిస్తుంది మనకు. ఈ కోరికలన్నీ కామాక్షిదేవిని ఆరాధించినంత మాత్రంతో నెరవేరతాయి. అంతేకాదు, ఏది కోరుకోవాలో, ఏది మనకు మంచిది కాదో ఆ సంస్కార బలాన్ని కూడా అమ్మ ప్రసాదించి కోరికలు తీరుస్తున్నట్టే కనపడుతూ కోరికలు లేని దివ్య స్థితికి మనం ఎదగడానికి కూడా ఆ తల్లి దోహదం చేస్తుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమైన లక్షణం అది. దూర్జటి మహాకవి అంటాడు కాళహస్తీశ్వర మాహాత్మ్య ప్రబంధంలో ఒక సన్నివేశంలో ఒక భక్తుడి నోట పలికిస్తాడు.